అనంతపురం నగరంలో జరగబోతున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వడ్డే సిమెంట్ పోలన్న మాట్లాడుతూ, సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు మేలు చేకూర్చే విధంగా ఉన్నాయని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు కేవలం పదిహేను నెలల వ్యవధిలోనే ఇంతటి పథకాలను అమలు చేసి రాష్ట్ర అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని గుర్తుచేశారు. అలాంటి మహాసభ అనంతపురంలో జరగడం గర్వకారణమని తెలిపారు. అదేవిధంగా ఈ సభ అనంతపురం నగర రూపురేఖలను మార్చే ఒక కొత్త ఆరంభమని పేర్కొన్నారు. ప్రజలు విస్తృతంగా హాజరై ఈ సభను ఘనవిజయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మంజునాథ్, సుధాకర్, భాష తదితరులు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ బ్రహ్మాండంగా సక్సెస్గా ముందుకు పోతుంది. ఎందుకంటే అనేకమైన పథకాలతో ఈరోజు ప్రజల ముందుకు వస్తున్న కూటమి ప్రభుత్వం ఒక తూరు ఆలోచన చేసుకోండి, సంవత్సరం లోపలే సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా ముందుకు నడిపిస్తున్నాం. అది ఎక్కడ అవినీతి జరుపుకోకున్నట్లుగా, ఎక్కడ ఎవరు బాధపడుకోకున్నట్లుగా, ఒక్క సిలిండర్ల విషయంలో ఆలోచించుకుంటే కూడా దీపం పథకం టూ ద్వారా గుండా అనేకమైన సిలిండర్లు ఉచితంగా సంవత్సరం పాటు ఉచితంగా ఇస్తున్నాం. దాని తర్వాత తల్లికి వందనం, తల్లికి వందనము చాలామంది ఎంత సంతోషపడినారంటే ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి కాదు, నలుగురికి, ఆరు మందికి కూడా తల్లికి వందనం వర్తించిన ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే అది కూటమి తెలుగుదేశం పార్టీ. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాలా. అలాగే స్త్రీశక్తి, స్త్రీశక్తి ద్వారా గుండా అనేకమైన మహిళలు చాలామంది టెంపుల్కి అయితేనేమి, ఊర్లకైతేనేమి, ఆ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది డిస్టిక్ వరకు అయితే ఒక రకంగా ఆలోచిస్తే మా యువ నాయకుడు దగ్గరుండి వద్దు, మహిళలకు మనం మాట ఇచ్చినాం, రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇచ్చేయండి, ఎంతైనా సరే మనం భరించుకోగలం అని చెప్పేసి యువ నాయకుడు నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకు ఈ పథకము ముందుకు పోతా ఉంది. అదేవిధంగా మనకి పింఛని చూసుకుంటే సామాజికమైన పింఛని వెయ్యి రూపాయలు ఇచ్చేదానికి మళ్ళా వెయ్యి రూపాయలు పెంచిన దానికి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టింది. ఆ జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు ఇచ్చే ఎక్కువ ఇచ్చేదానికోసం. అయితే నారా చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు నెల నెల ఒకటో తారీఖు అయితే అది సెలవు ఉన్నా సెలవు లేకపోయినా ఒకటో తారీఖు పింఛన్ అనేది ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్న పింఛని. అదే అదే అత అనేకమైన రైతులకి రైతులకు కూడా రైతు సంబంధించిన వాళ్ళకు కూడా పెట్టుబడి ద్వారా గుండా చాలామందికి ఈ విధంగా అనేక పథకాలు ముందుకు తీసుకుపోతుంటే ఈ బురద వేసే రాజకీయాలు రైతులను అడ్డం పెట్టుకొని ఈరోజు కలెక్టర్కి అర్జీ ఇస్తాము, అది అర్జీ ఇస్తాము, అనేకమైన అబండాలు మోస్తూ వైసీపీ నాయకులు కొంతమంది చెలరేగిపోతున్నారు. ఇది వాళ్ళకి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు మహిళా లోకం ఆంధ్రప్రదేశ్లో మహిళ మహిళలకు ఎంతమందికి రిజర్వేషన్ ఇచ్చిందో, ఎన్ని రకాలుగా వాళ్ళకి ఉపయోగపడుతుందో ఈ ప్రభుత్వం మీరే ఆలోచించుకోవాలా. మీకు బుద్ధుంటే, సిగ్గుంటే, ఏదన్నా ఉంటే ప్రజల్లోకి వచ్చి మీరు అడగండి, ప్రజల గురించి ఏదైనా ఉంటే మాట్లాడండి. ఒక పదకొండు సీట్లు ఇచ్చినారు, ఇంకా మీకు బుద్ధి రాలే, అసెంబ్లీకి రారు. మీరు అసెంబ్లీలో వచ్చి ప్రజల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? మీరు ఏదన్నా విషయం ఉంటే మాట్లాడండి, మా వాళ్ళు చేస్తారు, బ్రహ్మాండంగా చేస్తారు. మీ మాది కష్ట సాధింపులు మా దగ్గర ఉండవు. అనేకమైన పథకాలు తీసుకొచ్చినాం, అనేకమైన ఇది కాకుండా నూట ముప్పై రెండు పథకాలు అదనంగా మేము చేశాం. ఇది మీరు ఎప్పుడైనా చేశారా? ఎంతవరకు ఉన్న నవ నవరత్నాలు అంటాం, నవరత్నాలు ఎంతమంది అవినీతి ఉన్నది అనేది కూడా మేము బయట పెట్టగలం. అయితే మీకు ప్రజలే బుద్ధి చెప్పినారు కాబట్టి, ప్రజలే చెంపపెట్టి కొట్టినారు కాబట్టి మీరు మీరే సిగ్గు తెచ్చుకొని ఈరోజు అనేకమైన పథకాలతో ముందుకు పోతుంటే స్వాగతించండి. మీకు ఇంకా గౌరవం ఉంటుంది. ప్రతిపక్షం నాయకుడి కన్నా ఒక గౌరవం ఉంటుంది. ప్రతిపక్ష హోదా లేకున్నా కానీ సిగ్గు లేకోకుండా మళ్ళీ నువ్వు అడగడం కూడా కరెక్ట్ కాదు. అయినా సరే మేము వాళ్ళకి అనేక సెక్యూరిటీ ప్రకారంగా ముందుకు తీసుకుపోతున్నాం. అది మా మా ధోరణి, మా యొక్క చంద్రబాబు నాయుడు విజన్ ఎట్లా. ఎందుకంటే కక్ష సాధింపులు అనేది మా నాయకుడి దృష్టిలోనే ఉండదు. ఇది మీరు దృష్టి పెట్టుకోవాలా. రేపు జరగబోయే సభకు దాదాపుగా ఐదు లక్షలని మేము మా ఎస్టిమేషన్లో ఉంది. అయితే ఐదు లక్షలకి పది లక్షలు అవుతుందేమో అనేది ఒక ఆలోచన. ఇది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కార్యకర్తలు అయితేనే, ప్రజలైతేనే, ప్రతి ఒక్కరు మహిళలు అందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయవంతంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.